ప్రకాశం జిల్లా రాచర్లలోని పట్టాభి రామాలయంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ప్రతి ఏడాది అత్యంత వైభవంగా నిర్వహించే ఈ ఉత్సవాలు ఈసారి కూడా భక్తుల ఉత్సాహం, గ్రామ ప్రజల భాగస్వామ్యంతో ప్రత్యేకత సంతరించుకున్నాయి. సోమవారం ఉదయం ఆలయంలో అర్చకులు కట్ట సతీష్ శాస్త్రి ఆధ్వర్యంలో మంత్రోచ్చారణల మధ్య పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఆలయ చైర్మన్ కొండ సుబ్బారెడ్డి దంపతులు స్వయంగా పూజలో పాల్గొని తొలి ఆరాధన జరిపారు. ఈ సందర్భంగా ఆలయంలో తొమ్మిది కలశాలను ప్రతిష్ఠించి శాస్త్రోక్తంగా పూజలు నిర్వర్తించారు. అర్చకులు కట్ట సతీష్ శాస్త్రి మాట్లాడుతూ దసరా శరన్నవరాత్రులలో పదకొండు రోజుల పాటు అమ్మవారిని వివిధ రూపాల్లో అలంకరించి పూజలు నిర్వహిస్తామని తెలిపారు. ప్రతిరోజు అమ్మవారిని ఒక్కో అవతారంలో అలంకరించడం ద్వారా భక్తులు ప్రత్యేక ఆరాధన చేసే అవకాశం కలుగుతుందని చెప్పారు. అమ్మవారిని దర్శించే భక్తులు దైవకృపకు పాత్రులవుతారని, ఈ శరన్నవరాత్రులు సకల శుభ ఫలితాలు ప్రసాదిస్తాయని అర్చకులు ఆశీర్వదించారు. ఉత్సవాల ప్రారంభ వేడుకలకు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున హాజరై భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించారు. చిన్న పెద్ద అందరూ కలిసి పూజల్లో పాల్గొనడం ఆలయ వాతావరణాన్ని భక్తిమయంగా మార్చింది. పదకొండు రోజుల పాటు ఆలయంలో ప్రత్యేక పూజలు, హోమాలు, సంప్రదాయ కళా కార్యక్రమాలు, భజనలు నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ ప్రకటించింది. స్థానిక భక్తులు మాత్రమే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటారని ఆశిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.